ఆంధ్రప్రదేశ్ ఖాదీ మరియు గ్రామీణ పరిశ్రమల బోర్డు చైర్మన్గా శ్రీ కేకే చౌదరి గారు గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా కస్తూరి కోటేశ్వర చౌదరి గారు ఆంధ్రప్రదేశ్ ఖాదీ మరియు గ్రామీణ పరిశ్రమల బోర్డు చైర్మన్గా పదవిని చేపట్టబోతున్నారు.
I, K K Chaudhary, assume the charge of Chairperson, Andhra Pradesh Khadi and Village Industries Board, Mangalagiri, Amaravati on twenty-seventh November two zero two four as per the orders issued by the Government of Andhra Pradesh vide G O number two double zero Industries and Commerce Department. Thank you. Thank you everyone.
ముఖ్యంగా ఇప్పుడే పెద్దలు జనార్దన్ రెడ్డి గారు, కొల్లు రవీంద్ర గారు, మన కోటేశ్వరరావు అన్న గారు చెప్పారు. ఈ ఖాదీ బోర్డు ద్వారా మనము ఏ విధంగా అయితే అభివృద్ధి చేయగలము అనేది యువకుడు, ఉత్సాహవంతుడు, విద్యావంతుడు, చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు తీసుకెళ్ళి ఇక్కడ ఉపాధి చూపించగలడు అన్న నమ్మకంతోనే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన కేకే చౌదరి గారికి అవకాశం ఇచ్చారు. అదేవిధంగా మనం చూసాం, ఇప్పుడే కొల్లు రవీంద్ర గారు చెప్పారు, యువత ముందుకు రావాలి, రైతాంగం ముందుకు రావాలి, బడుగు బలహీన వర్గాలు ముందుండాలి అన్న కోరుకున్న మొదట వ్యక్తి యుగ పురుషుడు అన్న నందమూరి తారక రామారావు గారు. అదే స్ఫూర్తితోనే అదే స్ఫూర్తితోనే మన రాష్ట్రం విడిపోయిందన్న విషయం మీకు తెలుసు. పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్రం విడిపోయి మన పరిస్థితి దారుణమైన పరిస్థితిలో ఒక విజనరీ లీడర్, ప్రపంచ స్థాయిలోనే గుర్తింపగలిగిన వ్యక్తి మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిదిలో అహర్నిశలు ఈ రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్గా ఉండాలని, ఈ రూపురేఖలు మార్చాలని, ఒక పక్క పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, గ్రామీణాభివృద్ధి కావచ్చు, రైతాంగం కావచ్చు, విద్యారంగం కావచ్చు, అన్ని రంగాల్ని ఒక తాటి మీద తీసుకొచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి మనం అందరం చూసాం, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పారు. ప్రజలు కూడా మోసపోయారు. అయ్యో ఈ జగన్ వస్తే ఏదో యువకుడు ఉత్సాహవంతుడు, యువతకు ఉద్యోగాలు వస్తాయి, జగన్ వస్తే జాబ్ వస్తుందంట, జగన్ వస్తే ఫ్యాన్ ఉరేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఐదేళ్ళు యువతది.
ఎంతోమంది ఉపాధి కల్పిస్తాడు. జగన్ వస్తే మెగా జాబ్ క్యాలెండర్లు వస్తాయి, మరికొన్ని పరిశ్రమలు వస్తాయి, యువతకి భరోసా వస్తుంది, మహిళలైతే కరెంటు ఆఫ్ చేసే పనే లేదు, కరెంటు ఛార్జీలు కూడా పెంచడంట, నిత్యావసర సరుకులు పెంచడంట, అన్నీ ఇంకొకటి కాదులే, మైక్ సాక్షి ఛానల్ అంతా ఇదే, పొద్దున్నుంచి సాయంకాలం వరకు జగను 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 జగనా రథం అని చెప్పి మరి ఓట్లు వేయించుకున్నారు. అంటే ఈ విషయం మేము ఎందుకు ఇప్పుడు రాజకీయం మాట్లాడాల్సి వస్తుంది, మాట్లాడాల్సిన అవసరం ఈరోజు ఉందని కూడా మీకు ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పంతొమ్మిది ఇరవై నాలుగులో యువతకు ఉపాధి లేదు. ముఖ్యంగా మన తల్లిదండ్రులందరూ ఏమనుకుంటామంటే మన పిల్లల్ని చదివించి కష్టపడి ట్రైనింగ్లు కోచింగ్లు ఇప్పిస్తే వాళ్ళకి ఏదో ఒక ఉద్యోగం వస్తుంది, ఏదో ఒక వ్యాపారం చేసుకుంటారు, బతుక్కుంటారు అనే ఉద్దేశంతో మనం అందరం కష్టపడ్డాం. మరి ఈ ఐదు సంవత్సరాల్లో ఎలాంటి ఉపాధి అయినా కలిగిందా? ఏ ఒక్కరికైనా ఒక్క జాబ్ ఏమైనా ఇచ్చారో? ఒక పరిశ్రమ ఉన్న పరిశ్రమలు కూడా తరలిపోయాయన్న విషయం మీకు అందరికీ తెలుసు. ఇవి ఒక పక్క ఈ ఐదు సంవత్సరాల్లో అమరావతి ఎగిన పూర్తి చేసి అంటే మూడు రాజధానులు అన్నాడు, మూడు ముక్కలు చేశాడు, మరి దోచుకున్నాడు దాచుకున్నాడే తప్ప ఈ అమరావతి చేయలేదు, మరి పోలవరం చేయలేదు. ఈరోజు అవన్నీ పనులు చేసి ఉంటే ఈరోజు ఎంతమందికి ఉపాధి కల్పేదో మీకు అందరికీ తెలుసు. మరి రాక్షసుల పాలనని ఇంకా ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. మాట్లాడితే కేసులు పెడతారు, నా మీద కూడా కేసులు పెట్టారు, నేను కూడా యాభై మూడు రోజులు పోయా, నా మీద ఇరవై నాలుగు కేసులు పెట్టారు. జోక్ ఏమంటే నా కంకర మిషన్లో నేనే దొంగతనం చేసినానంటే రాత్రి పన్నెండు గంటలప్పుడు ఎఫ్ఐఆర్ కడతారు. అర్థం కాల, ఇరవై నాలుగు కేసులు పెట్టారు, మాట్లాడితే కేసులు పెట్టడం. ఆటికి కొంతమంది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నా ముఖ్యమంత్రి గారు అంటే మన చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో పోరాటమే చేశాం, అందరం పోరాటం చేశాం. ఇది చాలదు, యువత భయపడుతున్నారు, మహిళలు భయపడుతున్నారు, విద్యార్థులు భయపడుతున్నారు, ఎవరు మాట్లాడలేకపోతున్నారు, కనీసం కుల సంఘాలు మాట్లాడలేకపోతున్నాయని మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ రాక్షసుల కోసం పోరాటం చేయకపోతే మన రాష్ట్రం ఉనికి దాటిపోతుంది, మన రాష్ట్రం ఉనికే ఉండదని తెలుసుకొని నారా లోకేష్ బాబు గారు ఒక యువగళం పాదయాత్ర చేయాలని మొదలుపెట్టారు. ఆ సమయంలో అందరూ భయపడ్డారు. నిజంగా ఆ నారా ఆ నందమూరి ఆడబిడ్డలకు శిరస్సు వంచి ధన్యవాదాలు చేయాలి. ఎందుకంటే ఒక పక్క భువనమ్మ గారు, ఒక పక్క బ్రాహ్మణి గారు వీర తిలకం పెట్టి పోయి రాష్ట్రాన్ని కాపాడవలసిన బాధ్యత మీది అని చెప్పి వీర తిలకం పెట్టి పంపించారు. ఆ రాక్షసుడు అడు అడుగున ఏం చేస్తాడో తెలియదు, ఉన్నది ఒక్క బిడ్డ. ఆ బిడ్డని ఈ రాష్ట్రం కోసం నారా లోకేష్ బాబు గారికి వీర తిలకం పంపినప్పుడు మా సోదరులందరూ యువగళం యువగళం కోసం వాళ్ళు, ఎందుకంటే ఒక పక్క భువనమ్మ బ్రాహ్మణమ్మే ఈ రాష్ట్రం కోసం కాపాడి మన నాయకుడు బయటకు వచ్చాడు, యువ నాయకుడు అని చెప్పి ఆ రోజు ఇలాంటి కేకే చౌదరి కావచ్చు, రవినాయుడు కావచ్చు, రాకేష్ కావచ్చు, మరి శ్రీధర్ కావచ్చు, మరెంతో మంది ధైర్యంగా ధైర్యంగా అడుగడుగునా ఎన్ని సమస్యలు పెట్టినా ఎన్ని బెదిరించినా మేము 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 లోకేష్ బాబు గారితో ఈ రాష్ట్రం కోసమే ఉంటామని చెప్పి పోరాడిన యువ నాయకులు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ మీకు అప్పుడు శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుస్తూ మీరందరూ బాగుండాలనే మేమందరం కోరుకుంటాం. అదే స్ఫూర్తితోనే ఈరోజు చాలా మంది కేకే చౌదరి అసలు ఎంత సిన్సియర్గా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా కల్పించే బాధ్యత కేకే చౌదరి గారికి ఇచ్చారన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాం. ఈరోజు గ్రామీణ స్థాయిలో చదువుకున్న పిల్లలు చాలా మంది ఖాళీగా ఉన్నారు. ఏ ఐఏఎస్లు ఐపీఎస్లు అయితేనే ఉద్యోగం చేయాల్సిన పనుల టీచర్లు అయితేనే కాదు, ప్రతి ఒక్కరూ తన ఈరోజు ఎనిమిదో తరగతి పాస్ అయిన ప్రతి ఒక్క యువతకు మనం ఖాదీ బోర్డు ద్వారా లోన్ల అవకాశం ఇచ్చి వాళ్ళకు ఉపాధి చూపించగలమన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు మీరు నేను ఈ సభ ద్వారా నీకు తెలియజేసేది ఒకటే, యువతకు మన కేకే చౌదరి గారు ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలోనూ ఒక అవేర్నెస్ ప్రోగ్రాం పెడతాం. ఆ అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడం వల్ల మన ప్రభుత్వం నుంచి మనం ఏం చేయగలం, వాళ్ళలో ఉన్న స్కిల్స్ బయటికి తీసి బాబు నువ్వు ఇది పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్తాం, లేదా వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని ఎంకరేజ్ చేసి మనం పారిశ్రామికవేత్తగా మార్చవలసిందిగా మనం అందరం ప్రయత్నిద్దాం. మరి ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నది ఒకటే, ఒక పక్క బీసీ వెల్ఫేర్, ఒక పక్క మా సోదరులు ఖాదీ బోర్డు, ఎంఎస్ఎంఈ ద్వారా కూడా మేము కూడా లోన్స్ ఇవ్వచ్చు, యువతను ఎంకరేజ్ చేయొచ్చు. మరి ఖాదీ బోర్డు ద్వారా కూడా మేము సెంట్రల్ నుంచి సబ్సిడీలు తీసుకురాగలం, మేము మీకు చేదోడుగా ఉంటామని కూడా మీకు తెలియజేస్తూ నేను.
ఈ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ఎవరికన్నా ఏదన్నా అభివృద్ధి పదంలో నడిపించినటువంటి పరిస్థితి ఉందా? ఏ కుటుంబం నేను బాగుపడ్డాను ఆయన వల్ల అని చెప్పే పరిస్థితి ఉందా? కాబట్టి రేపు వచ్చే ఈ అవకాశాలు మీరు సద్వినియోగం చేసుకుని డెఫినెట్గా మీరు కష్టపడి పనిచేస్తే ప్రజల్లో చిరస్థాయిగా నిలబడే అవకాశం ఉన్నటువంటి మరి ఈరోజు ఒక మంచి కార్పొరేషన్ ముఖ్యమంత్రి గారు మీకు ఇచ్చారు. మరి మంత్రి గారు సబిత గారు కూడా బీసీ కార్పొ బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నారు. వారు మీరు కలిసి చేయండి, మేము అందరూ కూడా సపోర్ట్ చేస్తాం డెఫినెట్గా రాబోయే కాలంలో. ఎందుకంటే ఈ ప్రభుత్వం రాబోయే ఇరవై ముప్పై సంవత్సరాలు ఉంటే తప్ప ఈ రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి పదం నడదు. వెళ్ళిపోయిన కంపెనీలన్నీ తిరిగి వస్తున్నాయి. ఇవాళ ముఖ్యమంత్రి గారు చూడండి, మొన్న ఆరేడు కంపెనీలు వచ్చి ఇక్కడ ఎంఓఎల్ చేసుకుని వెళ్తా ఉన్నారు, సంస్థలు స్టార్ట్ చేస్తా ఉన్నాయి. టీసీఎస్ ఇలాంటి సంస్థలన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఇవాళ దుర్మార్గుడు వల్ల ప్రపంచంలో నెంబర్ వన్గా ఉన్నటువంటి సంస్థలు కూడా ఇవాళ కేసులు పడిపోయినాయి, చూసాం ఆదాని వాళ్ళు ఏమయ్యారు. కాబట్టి నిజమైనటువంటి పట్టుదల, కృషి ఉన్న నాయకుడు నాయకత్వంలో మనం ఉన్నాం. రాబోయే ఇరవై సంవత్సరాలు మనందరం కూడా కష్టపడి ఈ రాష్ట్రాన్ని ఏకతాటిపై నడిపించగలిగితే ప్రపంచంలో ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, ఆంధ్ర రాష్ట్రం భారతదేశంలో నెంబర్ వన్ కాదు, ఆంధ్ర భారతదేశంలో కాదు ప్రపంచంలోనే ప్రముఖ పది స్థానాల్లో ఆంధ్ర రాష్ట్రం ఉంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి ఆ రకంగా అందరం కూడా కష్టపడదామని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. మరోసారి కేకే చౌదరికి వాళ్ళ టీం అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
నమస్కారం. ముఖ్యంగా మీడియా సోదరులకు, పత్రికా విలేకరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈరోజు మాన్యశ్రీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఉన్న ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా పురంధేశ్వరి గారు, అదేవిధంగా మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, వీరందరి ఆశీస్సులతో ఈరోజు ఒక యువకుడికి, సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన నాకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఖాదీ మరియు గ్రామీణ పరిశ్రమల అభివృద్ధి బోర్డు చైర్మన్గా అవకాశం కల్పించినందుకు వారందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారికి అదేవిధంగా ఎవరైతే నాకు సహకరించారో వారందరికి కూడా మంచి పేరు తీసుకొచ్చే విధంగా ఈరోజు నేను ప్రయత్నం చేస్తానని మీకు మాటిస్తూ, ఏదైతే ఈరోజు ప్రమాణ స్వీకారం ఇక్కడ చేసి బాధ్యతలు చేపడుతున్నానో, రేపటి నుంచే ఇరవై ఆరు జిల్లాల్లో దాదాపు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పర్యటించి ప్రతి నిరుద్యోగిని కలిసి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఈ ఖాదీ బోర్డు అండ్ గ్రామీణ పరిశ్రమల గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి ప్రతి పంచాయతీలో ఒక పరిశ్రమ ఏర్పాటు చేయాలి, ప్రతి కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలన్న లక్ష్యంతో ఈ ఖాదీ బోర్డు సభ్యులతో అందరినీ కలుపుకొని భవిష్యత్తు కాలంలో ఆంధ్రప్రదేశ్లో తయారయ్యే ప్రతి ఉత్పత్తిని, ప్రతి వస్తువును దేశ స్థాయిలో అదేవిధంగా విదేశాలకు ఎగుమతి చేసే విధంగా మా బోర్డు ద్వారా అభివృద్ధి చేసి చూపిస్తామని మీకు అందరికీ మాట ఇస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై నారా చంద్రబాబు నాయుడు గారు, జై తెలుగుదేశం.